హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. తమ్నేల్ అయితే చూస్తారు కదండి, అదే అండి టాపిక్. రూథర్ఫర్డ్ ఎవరు? విశాఖ మాన్యానికి ఎందుకు వచ్చాడు? ప్రధాన కారణం ఏంటి? దట్టమైన అడవి ప్రాంతంలో అతిథి గృహం ఎందుకు ఏర్పాటు చేశారు? అది ఇప్పుడు ఎక్కడుంది? ఎలా ఉంది? సరిగ్గా 100 సంవత్సరాల కిందట వెనక్కి వెళ్దాం ఒకసారి. లమ్మసింగి ఇది ఒక దట్టమైన అడవి ప్రాంతం. లమ్మసింగి అనగానే మీకు గుర్తుకొచ్చేది టూరిజం ఒకటే. టూరిజం ఒకటే కాదండి, ఇక్కడ చాలా విషయాలు ఉన్నాయి. సరిగ్గా 100 సంవత్సరాల కిందట అల్లూరి సీతారామరాజు ఎక్కడో విజయనగరం జిల్లా పాండ్రంగిలో పుట్టి మన మాన్యానికి ఎందుకు అడుగుపెట్టాడు? అది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇదిగో మన మానవీరుడు అల్లూరి. ఇతనే ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరే అల్లూరి సీతారామరాజు. అసలు అల్లూరి అనేవాడు లేకపోతే రూథర్ఫర్డ్ గెస్ట్ హౌస్ లమ్మసింగ్లో ఉండేదా? 1922 నుంచి 1924 వరకు అసలు ఏం జరిగింది? మీకు కొన్ని ఊర్ల పేర్లు చెప్తానండి, మీరు ఎప్పుడైనా వెళ్ళారా లేదంటే మీకు తెలుసా? నర్సీపట్నం, కొయ్యూరు, పాడేరు, గూడెం, రంపచోడవరం, కృష్ణదేవిపేట, దామనపల్లి, చింతపల్లి, అడ్డతీగల, మంప, అన్నవరం. ఇదంతా ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం జిల్లాలో ఉండేది. ఇప్పుడు సపరేట్ సపరేట్ అయిపోయాయండి, అది వేరే విషయం. మనమైతే కరెక్ట్గా ఇప్పుడు చింతపల్లి మండలం లమ్మాసింగ్లో ఉన్నామండి. ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు నిర్మించిన దారి ఇది, అంటే రోడ్డు. ఇప్పుడు మనం దాన్ని కొత్తగా తయారు చేసి వాడుకుంటున్నాము. లమ్మసింగ్ జంక్షన్లోకి అయితే వచ్చేసామండి. చూస్తున్నారు కదా, దగ్గరలో చాలామంది టూరిస్టులు వస్తుంటారు, పోతుంటారు. వాళ్ళకైతే తెలుసులేండి, అంటే వాళ్ళకే తెలుసు అని అంటలేదు, చాలామందికి తెలుసు. ఇక్కడ వచ్చిన వాళ్ళైతే కొన్ని లక్షల్లో ఉంటారండి, ఎందుకంటే టూరిజం ప్లేస్ ఇది. ఇక్కడ 0 డిగ్రీస్ నమోదవుతుంటుంది, అత్యంత ఎక్కువ చలి ఇక్కడ నమోదవుతుంటుందండి. లమ్మసింగ్ అయితే ఇది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి పాడేరు రూట్ అండి. మనం రైట్ సైడ్ వెళ్తున్నాం ఇప్పుడు. పాడేరు చింతపల్లి వెళ్ళేది లెఫ్ట్ అండి, మనం రైట్ సైడ్ వెళ్తున్నాము. ఈ రూట్ నుంచి కూడా మనం పాడేరు వెళ్ళిపోవచ్చు. లమ్మసింగ్ మీలో ఎంతమందికి తెలుసో కింద కమెంట్ చేయండి, చూద్దాం. టూరిజంలోని భాగంగానే ఈ లమ్మసింగి రూథర్ఫర్డ్ గెస్ట్ హౌస్ని హైలైట్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం అండి. చాలామంది పురాతన కట్టడాలకి చూడడానికి ఆకర్షితులు అవుతారండి, చూడడానికి ఇష్టపడతారు బాగా. నేనైతే ఎక్కువగా పురాతన కట్టడాలు కానీ శిథిలావస్థ బ్రిటిష్ వాళ్ళ నాటి కావచ్చు, ఇంకేదైనా మన రాజుల కాలం నాటి కట్టడాలు కావచ్చు, చూడడానికి చాలా ఇంట్రెస్ట్ అండి నాకైతే. మీకైతే ఇంట్రెస్ట్ ఉందో నాకు తెలియదు, డెఫినెట్గా ఇంట్రెస్ట్ ఉండే ఉంటుంది చాలామందికి. కానీ దాన్ని హైలైట్ చేయాలండి. హైలైట్ చేస్తేనే కనుక దాని మీద ఫోకస్ అనేది ఉంటుంది జనాలకి. రూథర్ఫర్డ్ గెస్ట్ హౌస్ నేను మొదటిసారి చూసినప్పుడు ఏటో అనుకున్నానండి. రూథర్ఫర్డ్ గెస్ట్ హౌస్ ఏంటి, రూథర్ఫర్డ్ అసలు ఎవరు, అసలు రూథర్ఫర్డ్ గెస్ట్ హౌస్ ఇక్కడ ఎందుకు ఉంది, అసలు వివరంగా నాకేం తెలియదండి. నేను పెద్ద అయ్యాక తెలిసింది, అది కూడా ఒక 10 సంవత్సరాలు అవుతుంది రూథర్ఫర్డ్ గురించి. కాకపోతే వివరంగా చెప్దాం అనుకుంటే మాకు ఈ మధ్య తప్పించి అప్పట్లో ఇంటర్నెట్ అనేది లేదండి. తెలుసు కదా, 10 సంవత్సరాల కిందట ఇంటర్నెట్ అనేది చాలా తక్కువ, ఎవరి దగ్గర కూడా ఉండదు అంతగా. అయితే గీత ఈ మధ్యన మీకు వివరంగా చెప్పాలండి. రేపొద్దున్న రూథర్ఫర్డ్ గెస్ట్ హౌస్ ఉంటుందో ఊడుతుందో కూడా తెలియదు. ఇప్పటికే చాలా వరకు శిథిలం అయిపోయిందండి, సగం పడిపోయింది. సగమే కాదు, సుమారు ఒక 60% మొత్తం పడిపోయింది. అయితే అల్లూరి సీతారామరాజు ఇక్కడ ఆగడాలు ఆపుదామని రాలేదండి. ఆగడాలు ఆపుదామని రాలేదు. అతను వచ్చాక ఆగడాలు మొదలయ్యాయి. ఆగడాలు ఎలా ఉండేదంటే, ఒకప్పుడు రోడ్డు పనులకి కూలిగా పెట్టుకునేవారు మా మాన్యం ప్రజల్ని కూలి పనికి పెట్టుకునేవారు అనమాట. అప్పట్లో 6 అణాలు ఇస్తామని చెప్పేసి 2 అణాలు మాత్రమే ఇచ్చేవాళ్ళంట. 1 లేదా 2 అణాలే. అది ఏమాత్రం సరిపోదు మన వాళ్ళకి. అలా కాకుండా స్త్రీలపైన అసభ్యంగా ప్రవర్తించేవాళ్ళంట బ్రిటిష్ వాళ్ళు. అయినా కూడా మన వాళ్ళు ఏం చేయలేకపోయేవారు పాపం. అప్పట్లో మన ప్రాంతంలో వాహనాలు ఉండేది కాదు కదండి ఆ టైంలో. ఆ సమయంలో అది కూడా ఈ దట్టమైన అడవిలో, ఈ కొండ ప్రాంతం, ఎగుడు దిగుడు ఉన్న ప్రాంతంలోని భుజాలపైన తీసుకెళ్ళమని చెప్పేవాళ్ళంట బ్రిటిష్ వాళ్ళు మన వాళ్ళని. 1918, 1919, 1920 సంవత్సరం నాటికి ఆ టైంలోని చింతపల్లి తహసీల్దార్ బాస్టియన్ అనేవాడు ఉండేవాడంట. తను ఏం చేసేవాడంటే బ్రిటిష్ వాళ్ళతో చేతులు కలిపి, బ్రిటిష్ వాళ్ళంటే బ్రిటిష్ కాంట్రాక్ట్లు, రోడ్ కాంట్రాక్ట్లు ఉంటారు కదా, వాళ్ళతో చేతులు కలిపి డబ్బు కాసపడి, ఇందాక చెప్పాను కదండి రోజు కూలి 6 అణాలు ఇస్తామని చెప్పేసి రోజు కూలి 1 లేదా 2 అణాలు ఇచ్చేవాళ్ళంట. ఇది చూసిన అల్లూరి సీతారామరాజు మా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనుల కష్టాలు చూడలేక అప్పుడు ప్రభుత్వానికి ఒక లేఖ రాశారనమాట. అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ఆ లేఖని పట్టించుకోలేదు, తిరస్కరించింది. అప్పుడు మన బాస్టియన్ ఉన్నారు కదండి, అదేనండి చింతపల్లి తహసీల్దార్, అల్లూరి సీతారామరాజు మీద కోపంతో ప్రభుత్వానికి ఇంకో లేఖ రాశారనమాట. ఆ లేఖ పైన ఏం రాసిందంటే, అల్లూరి సీతారామరాజు అనే వ్యక్తి ఇక్కడున్న గిరిజనులను కూడగట్టి విప్లవం తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయని, విప్లవం తీసుకొచ్చే సన్నాహాలు చేస్తున్నారని చెప్పేసి ఆ లేఖ పైన రాసిందనమాట. అప్పుడు ఆ ప్రభుత్వం అల్లూరి సీతారామరాజు మీద నిఘా పెట్టింది. ఎలాంటి నిఘా అంటే, అల్లూరి సీతారామరాజు కోసం ఒక సైన్యాన్ని ఏర్పరిచింది, ప్రత్యేక బృందాన్ని దింపింది. అల్లూరి సీతారామరాజు ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేవారు అనమాట. అల్లూరి సీతారామరాజుకి తిరుగుబాటు చేద్దామని ఎప్పటి నుంచి ఉంది, కానీ తన తల్లి సంక్షేమం కోసం తమ గురువు గారు చెప్పిన మాటలకు కట్టుబడి దాడులకు తిరుగుబాటుకు పాల్పడలేదు. అలా 2 సంవత్సరాలు 1920, 1921 2 సంవత్సరాలు నర్సీపట్నం పక్కన అడ్డతీగల, మంప చుట్టుపక్కల 2 సంవత్సరాలు నివసించారు అల్లూరి సీతారామరాజు గారు. 2 సంవత్సరాలు బయట ఉండి సరిగ్గా 1922 సంవత్సరంలో మళ్ళీ చింతపల్లి అడుగుపెట్టారు. చింతపల్లి అడుగుపెట్టిన తర్వాత ఒక సైన్యాన్ని తయారు చేసుకున్నారు. గిరిజన ప్రాంతంలో ఎప్పుడైతే అడుగుపెట్టారో, ఏజెన్సీ ప్రాంతం ఏదైతే ఉందో అదేనండి మంప, అన్నవరం, అడ్డతీగల, చింతపల్లి, దామనపల్లి, కృష్ణదేవిపేట, రంపచోడవరం, రాజవొమ్మంగి, నర్సీపట్నం, పాడేరు, గూడెం, కొయ్యూరు, ఇలా ఈ చుట్టుపక్కల ఏరియాలో అందరూ కలుపుకొని పెద్ద సైన్యాన్ని అయితే ఏర్పరచుకున్నారనమాట మన అల్లూరి సీతారామరాజు గారు. ఇందులో ఒక 150 మంది వీరులను ఏరుకొని మరి ఎన్నుకున్నారు. అందులో కొంతమంది పేర్లు చెప్తాను విను. మొట్టడం వీరయ్య దొర, రెండోది గంటం దొర, మల్లు దొర, కంకిపాటి ఎండుపడాలు, సంకోజి ముక్కుడు, వేగిరాజు సత్యనారాయణ అని కూడా పిలుస్తారు. ఇంకో నేమ్ ఉందండి, అగ్గిరాజు అని కూడా పిలుస్తారు. గోకిరి ఎర్రేసు మాకవరం, బొంకుల మోదిగాడు అంటే ప్రత్యేక వీరులను ఏరుకోరి మరి ఎన్నుకున్నారనమాట. ఇంకా చాలామంది ఉన్నారండి, కానీ వాళ్ళ పేర్లు మాత్రం తెలియదు. లిస్ట్లో ఉండే ఉంటుంది, వాళ్ళ పేర్లు అయితే నాకు తెలియదండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకే మీకు ఇస్తాను. చూస్తున్నారు కండి, ఇదే రూథర్ఫర్డ్ గెస్ట్ హౌస్. రోడ్డు పక్కనే ఉంది. మొత్తం తుప్పలు ఉన్నాయి. ఇదివరకు అయితే శీతాకాలంలో అయితే మొత్తం తుప్పలు కప్పుకొని పోయి ఉండేయండి. ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కదా, కొంచెం తుప్పలు క్లియర్ అయ్యాయి. ఒకప్పుడు మా గిరిజనులు పోడు భూములు చేసుకునేవాళ్ళండి. ఆ సంపదను కూడా లాగేసుకునేవాళ్ళు. అడవి నుంచి వచ్చే సంపాదన కూడా నిషేధం చేశారండి అప్పట్లో. ఏదో హరిత రక్షణ నిషేధ చట్టం తీసుకొచ్చి అడవి నుంచి వచ్చే కర్ర కంప మేము అడ్డాకులు ఏరుకుని బయట అమ్ముకుంటాం కదండి, దాన్ని కూడా నిషేధించేశారనమాట. కూలి కూడా ఎక్కువ ఇచ్చేవాళ్ళు కాదు. ఇందాక చెప్పాను కదండి, 2 అంటే 2 అణాలు ఇచ్చేవాళ్ళు అనమాట, ఎంత పని చేసినా కూడాను. దాంతో అప్పట్లో ఆకలి చావులు ఎక్కువ ఉండేయంట అండి మా ఏరియాలో. చూస్తున్నారండి, ఇది ఒక డయాస్లా ఉందండి. ఇక్కడ ఏదో మీటింగ్ ఏరియాలా ఉంది. ఈ టేకు చెట్టు అయితే సుమారు 100 సంవత్సరాలు అవుతుందండి. రూథర్ఫర్డ్ ఉన్నప్పుడు ఆ టైంలో వేసి ఉంటారండి ఈ చెట్టు. చాలా పెద్ద టేకు చెట్టు అండి. చూస్తున్నారు కదా, 2 చేతులు కూడా సరిపోవట్లేదు, చాలా పెద్ద చెట్టు ఇది. దీంతో టేకు చెట్టు మీకు తెలుసు కానీ మంచాలు, కిటికీలు గట్రా తయారు చేస్తారు కదండి అవి. ఇది చంపా చెట్టు. సంపంగి మీలో ఎంతమంది తెలుసు? చంపాలో 2 రకాలు ఉన్నాయి, అందులో ఇదొకటి అండి. పూలు బాగుంటుంది చూడడానికి. ఇది గార్డెన్ మొక్కలు అనుకుంటా అండి. ఇది అప్పటి బ్రిటిష్ కాలంలో అప్పుడు వేసి, నాకన్నా హైట్ ఉంది చూడండి. ఇది అప్పుడే వేసి ఉండొచ్చు నాకు తెలిసి. ఈ చుట్టుపక్కల మొత్తం అవే మొక్కలు ఉన్నాయి. చూడ్డానికి చాలా అందంగా కూడా ఉంది. మనం ప్రస్తుతానికి రూథర్ఫర్డ్ గెస్ట్ హౌస్ బయట ఉన్నామండి. అది సగం కూలిపోయింది చూస్తున్నాను. నేను లోపలికి అయితే వెళ్తున్నాను, అప్పుడు ఎలా ఉండిందో చూపిస్తాను. ఇది మెట్లండి, ఇప్పుడు కూడా స్ట్రాంగ్గా ఉంది, చెక్కు చెదరలేదు. కాకపోతే ఆకులు కప్పుకొని పోయింది. అప్పట్లో మన మాన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారు మొట్టమొదటి తిరుగుబాటు ఎప్పుడు చేశారు? మొట్టమొదటి తిరుగుబాటు అంటే ఆయనకి ఎప్పటి నుంచో ఉందండి తిరుగుబాటు చేయాలని. ఇందాక చెప్పాను కదండి, తన తల్లి కోసం, తన తల్లి శ్రేయస్సు కోసం. అలాగే తన గురువు గారు అంటే అల్లూరి సీతారామరాజు గురువు గారు చెప్పిన మాట ప్రకారం కొన్నాళ్ళు తిరుగుబాటుకు పాల్పడలేదన్నమాట. 1922 ఆగస్టు 19 తారీఖున ఆయన నిర్ణయం తీసుకున్నారు. అల్లూరి సీతారామరాజు గారి బృందం అలాగే 300 మంది గిరిజనులతో కలిసి మొట్టమొదటిసారిగా చింతపల్లి పోలీస్ స్టేషన్పై దాడి చేయడం జరిగిందనమాట. అక్కడ ఈ దాడిలోన 11 తుపాకులు, 5 కత్తులు, 1390 తుపాకీ గుళ్ళు, 14 బాయినెట్లు ఆ బృందం తీసుకురావడం జరిగిందనమాట. ఆ తర్వాత అల్లూరి సీతారామరాజు గారే సొంతంగా ఒక లేఖ రాసి ఆ లేఖ పైన సంతకం చేసి మరీ తీసుకురావడం జరిగింది.
కానీ ఎవరికి ఏ హాని తలపెట్టలేదు. మరుసటి రోజు ఏం జరిగింది అంటే ఆగస్టు 23 తారీఖున, ఆగస్టు 22 చింతపల్లి దాడులు అయిపోయిన తర్వాత ఆగస్టు 23 తారీఖున కృష్ణాదేవిపేట పోలీస్ స్టేషన్పై దాడులు జరిపారనమాట మన వాళ్ళు. ఆ తర్వాత ఆ రోజు రాత్రి అక్కడే బస చేసి భోజనాలు కూడా అక్కడే చేశారులేండి. ఆ మరుసటి రోజు మళ్ళీ 24 తారీఖున రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్పై దాడి చేయడం జరిగింది. అక్కడ నుంచి 2500 మందుగుండి సామాగ్రి మనోళ్ళు చేజిక్కించుకున్నారు. మొత్తం 3 స్టేషన్లు కలిపి 2500 మందుగుండి సామాగ్రి అండి, ఒక్క స్టేషన్దే కాదు. నేనైతే ఇప్పుడు లోపలికి వచ్చానండి. చూస్తున్నారు కదా, అప్పుడు బ్రిటిష్ కాలం నాటి రూథర్ఫర్డ్ గెస్ట్ హౌస్ ఇదే. లోపల చూడండి ఎలా ఉందో, ఇప్పుడు ఎలా మారిపోయిందో, ఒకప్పుడు ఎలా ఉండేదో. ఇంకా స్ట్రాంగ్గానే ఉంది, గోడలు అయితే స్ట్రాంగ్గానే ఉందండి. కావాలని కూల్ చేశారు మన వాళ్ళు ఎవరో. చాలా స్ట్రాంగ్గా ఉంది గోడలు, చాలా దళసరిగా కట్టారు, మొత్తం రాళ్ళతోనే కట్టారు. మొత్తం 2 బిల్డింగ్లు ఉన్నాయండి. చూస్తున్నా అదో బిల్డింగ్ ఇదో బిల్డింగ్, పక్కన వాటర్ ట్యాంక్ అనుకుంటాను. ఇక్కడ నుంచి చూస్తే రోడ్డు కనబడుతుందండి. ఇది సపరేట్ రూమ్ అండి, చూడ్డానికి కొంచెం డిఫరెంట్గా ఉంది. అంటే సపరేట్ రూమ్ అంటే వాష్రూమ్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు. చుట్టుపక్కల కావచ్చు అండి, నేనున్న ప్లేస్లో కావచ్చు అండి. మొత్తం తుప్పలే ఉన్నాయండి. చూస్తున్నారు కదా, రోడ్డు అయితే కనిపిస్తుంది, చిన్నగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదండి, అదే రోడ్డు. బిల్డింగ్ అయితే ఇలా ఉండేదండి, ఇలా ఉందండి ప్రస్తుతానికి. నేను పైన నిల్చున్నాను కదండి, అదే వాటర్ ట్యాంక్. అక్కడే వాటర్ ఫిల్ చేసి వీళ్ళు వాడుకునేవాళ్ళు. మరి వాటర్ ఎక్కడి నుంచి వచ్చేదో తెలీదు, బహుశా కొండపై నుంచి వచ్చేది అనుకుంటాను. దీని కిందన కూడా ఏదో రూమ్ లాగా ఉందండి, అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఎందుకు కూల్చేశారో తెలియదండి ఈ బిల్డింగ్ని. కూల్చేశారో లేదో అదంతటా అదే కూలిపోయిందో తెలియదు. మొత్తం అడవి ప్రాంతమే కదండి, ఇక్కడ ఎవరు ఉండలేకపోయేవారేమో బహుశా. ఉండడానికి భయమేసి కూల్చేసి ఉంటారు, లేదంటే ఎవరొకరు ఉండే ఉండొచ్చు కొన్నాళ్ళైనా. బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కొన్నాళ్ళైనా ఎవరైనా ఉండి ఉండొచ్చేమో నా అనుమానం అండి. ఇప్పుడు నేను ఉన్న రూమ్ అయితే ఏదో మీటింగ్ హాల్లో ఉందండి. కూర్చోవడానికి సౌకర్యంగా ఏదో బెంచ్ లాగా కట్టారండి. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కట్టారు. కూర్చోవచ్చు, ఒక మనిషి అయితే పడుకోవచ్చు, అంత వెడల్పుగా కట్టారు అది. చూస్తున్నారు కదండి, ఇదే అది. ఈ బిల్డింగ్లోనే అత్యంత చెత్త పనులు చేసేవాడటండి మన రూథర్ఫర్డ్ కన్నా ముందు వచ్చిన కొంతమంది, వాళ్ళ పేర్లు మర్చిపోయానండి. వాళ్ళు చేసే పనులు ఏంటంటే ఈ చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళ పైన అగత్యాలు చేసేవాళ్ళంట. ఇక్కడే తీసుకొచ్చి కార్యకలాపాలు చేసేవాళ్ళంటండి. దానికి ఎదురు తిరిగిన వాళ్ళని కూడా ఇక్కడ తీసుకొచ్చి కట్టేసి కొరడాలతో కొట్టేవారటండి. చాలా దారుణమైన పనులు చేసేవారటండి ఈ బిల్డింగ్ దగ్గర. ఈ బిల్డింగ్ మొత్తం పెద్ద పెద్ద రాళ్ళతో నిర్మించారండి. చూస్తున్నారు, అవన్నీ రాళ్ళే అండి. అవి కూడా మిషన్తో కట్ చేసినట్టు చూడండి ఎంత చక్కగా కటింగ్ ఉందో. ఇంత పెద్ద రాళ్ళతో ఇప్పట్లో ఇల్లు నిర్మించాలంటే చాలా కష్టమేలండి. ఒకప్పుడు మరి రాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారో తెలియదు. నేను ఇందాక చెప్పాను కదండి, 3 పోలీస్ స్టేషన్పై దాడి జరిపారని. ఆ 3 పోలీస్ స్టేషన్పై దాడి ఎప్పుడైతే జరిగిందో అప్పుడే బ్రిటిష్ వాళ్ళకి కోపం వచ్చిందండి.
అప్పుడు బ్రిటిష్ వాళ్ళు మన మాన్య విప్లవ దళాన్ని అంతం చేయాలని కోరుకున్నారండి. కాబర్ట్ ఫైటర్ అనే అధికారులు చింతపల్లి ప్రాంతానికి పంపించడం జరిగిందండి. అప్పుడు మన అల్లూరి సీతారామరాజు గారు అల్లూరి సీతారామరాజు దళానికి అలాగే బ్రిటిష్ వాళ్ళు పంపించిన అధికారులు ఉన్నారు కదండి, బ్రిటిష్ పోలీసులు, వీళ్ళిద్దరి మధ్య భీకర యుద్ధం సెప్టెంబర్ 24న జరిగిందండి. అందులో ఇద్దరు పోలీసుల్ని మన అల్లూరి సీతారామరాజు గారు హతమార్చడం కూడా జరిగింది. ఈ యుద్ధం ఇక్కడితో ఆగలేదండి, ఇక్కడే మొదలైంది. ఇంకా మన వాళ్ళు రెచ్చిపోయారు. ఆ తర్వాత ముందుగానే సమాచారం ఇచ్చి మరి అక్టోబర్ 15వ తారీఖున అడ్డతీగల పోలీస్ స్టేషన్పై దాడి చేశారండి మన వాళ్ళు. ఆ తర్వాత అక్టోబర్ 19న రంపచోడవరం పట్టపగలే దాడి చేశారండి మన వాళ్ళు. 1923 17న అన్నవరం పోలీస్ స్టేషన్పై దాడి చేశారు. జూన్ 10న మల్కనగిరి పోలీస్ స్టేషన్లో దాడి చేశారు. సెప్టెంబర్ 22న పాడేరు పోలీస్ స్టేషన్పై దాడి చేశారు. ఇలా 2 సంవత్సరాల పాటు అలుపెరగని పోరాటం చేశారండి మన అల్లూరి సీతారామరాజు గారు. అల్లూరి సీతారామరాజు పట్టుకోవడం కోసం బ్రిటిష్ ప్రభుత్వం మాన్యం ప్రజల్ని దారుణంగా హింసించేవారండి. అవి చూడలేక అల్లూరి సీతారామరాజు గారు
ప్రాణత్యాగానికి సిద్ధపడ్డారండి. అది మీకు రెండో భాగంలో చెప్తాను.
ఎంత వెతికినా కూడాను అల్లూరి సీతారామరాజు ఎక్కడ పట్టుబడలేదండి. అప్పుడే మన రూథర్ఫర్డ్ ఎంట్రీ ఇచ్చారండి. రూథర్ఫర్డ్ని స్పెషల్ కలెక్టర్గా మన ఏజెన్సీ ప్రాంతానికి నియమించారండి. అది కూడా కేవలం అల్లూరి సీతారామరాజుని పట్టుకోవడం గురించి. అల్లూరి సీతారామరాజుని ఎవరూ పట్టుకోలేదండి, రూథర్ఫర్డ్ కాదు, ఇంకా వాళ్ళ సైన్యం కాదు, ఎవరు కూడా పట్టుకోలేకపోయారు. అల్లూరి సీతారామరాజు గారు స్వయంగా లొంగిపోవడం జరిగింది. అది ఎప్పుడు, ఎక్కడ, ఎలా అన్నది కూడా చెప్తానండి, పార్ట్ 2లో చెప్తాను. ఇదివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ మీద క్లిక్ చేసి ఆల్లో పెట్టేసుకోండి, మన వీడియోస్ మొత్తం మీకు వస్తాయి. అలాగే నెక్స్ట్ వీడియోలోని అల్లూరి సీతారామరాజు సమాధి, అల్లూరి సీతారామరాజు ఎక్కడ కట్టబడ్డారు, రూథర్ఫర్డ్ మన అల్లూరి సీతారామరాజును పట్టుకోవడానికి వేసిన పన్నాగాలు ఏమిటి, అసలు ఈ రూథర్ఫర్డ్ అడుగు పెట్టడం వల్లనే మన అల్లూరి సీతారామరాజు లొంగిపోయారా, లేదంటే ఇంకా వేరే కారణం ఉందా, అల్లూరి సీతారామరాజు గారు చనిపోయిన తేదీ, అలాగే అల్లూరి సీతారామరాజు పూర్తి పేరు అల్లూరి రామరాజు, అల్లూరి సీత అనేసి ఎందుకు అక్కడ కలపడం జరిగింది, అవన్నీ నెక్స్ట్ వీడియోలో మీకు వస్తుందండి.
అలాగే అల్లూరి సీతారామరాజు గారు మంప వెళ్ళి మంప మునుసాబుతో కలిసి ఏమన్నారు, అల్లూరి సీతారామరాజు గారిని బ్రిటిష్ ప్రభుత్వానికి పట్టించింది ఎవరు, అల్లూరి సీతారామరాజు గారు చనిపోయిన తర్వాత ఎండుపడాలు ఎవరి చేతిలో చంపబడ్డాడు, సంకోజీ ముక్కుడు ఎప్పుడు దొరికిపోయాడు, గంటం దొర భార్య తన కూతురు ఎలా శిక్షింపబడ్డారు, సంకోజీ ముక్కుడు ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించాడు, గోకిరి ఎర్రాసు ఎక్కడ దొరికిపోయాడు, బొంకులు మోదిగాడు ఎలా పట్టుబడ్డారు, 1922 ఆగస్టు 22న మొదలైన యుద్ధం ఎప్పుడు అంతమైంది. మరిన్ని వివరాలతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. ఈ వీడియోతో ఇక్కడితో ఇంతే ఉంటాను. Bye bye, Tata.